మాది అద్దంకి మండలం, బాపట్ల జిల్లా. మూడు ఎకరాలు బర్లీ పొగాకు వేసాను. ఇంత మటుకు ఒక కిలో కూడా అమ్మలేదు. ఇదిగో అదిగో వస్తామంటున్నారు. వచ్చి వచ్చి కొంతమంది దేశపోయారు, కొంతమంది దేశపోలేదు. మూడు నెలల నాడు అనగా ఊళ్ళోకి వచ్చారు కంపెనీ వాళ్ళు. ఇంత మటుకు ఏం గేటు పాస్ ఏం ఇవ్వలేదు. ఇదిగో అదిగో అని చెప్పుకొస్తా ఉండారు. ఏదో గుంటూరులో ఏదో జీపీ కంపెనీ వాళ్ళు మీటింగ్ ఉందంటే ఇలా అంత దూరానికి వచ్చాము ఇక్కడికి. ఏదో నీళ్ళు న్యాయం చేస్తారని ఆశతో వచ్చాము.
ఎందుకని ఇంత ఇబ్బంది రావడం కారణం ఏంటి అసలు?
ఫస్ట్లో బాగానే కొన్నారు. వారానికి వారానికి చెక్కులు దొక్కుని తీసుకుపోతూనే ఉన్నారు. వెనక చెక్కు వచ్చేసరికి ఆగిపోయింది.
గవర్నమెంట్ ఏమో కొనేటట్టు మేము చేస్తామని చెప్పని చెప్తుంది.
వాళ్ళు పేపర్ మీటింగ్లను టీవీ ప్రకటనలు తప్పితే ఉపయోగం ఏం కనపట్ల.
ఏంటి మరి కొనకపోతే రైతు పరిస్థితి ఎలా ఉంటుంది?
ఏమన్నా ఏదో ఒక చెడు చూసుకొని వేసుకుంటే శుభ్రంగా ఒకదే పోతాడు వీడు, వాళ్ళే బాగుపడతారు కంపెనీల వాళ్ళను గవర్నమెంట్ వాళ్ళు.
రాను రాను వ్యవసాయం పరిస్థితి మరీ దిగజారిపోతుంది అనుకోవచ్చా?
వ్యవసాయం అంటే పెట్టుబడి తీసుకొచ్చి పెడితే కొంటే కదా మళ్ళీ రిటర్న్ అయ్యే డబ్బులు, లేకపోతే అప్పు అట్నే ఆగిద్ది. అప్పు ఎట్ట కట్టాలి? ఏదో పొలం అమ్మటమో లేకపోతే ఇటు ఊరేసుకుని సావడమో ఏదో చేయాలి. ఇక
ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మరి పొగాకు బాగా కొన్నారా మరి ఆ టైంలో ఏమన్నా?
ఈ సంవత్సరం ఫస్ట్లో బాగానే కొన్నారు, మొన్న నాలుగు నెలలు బట్టి ఆగిపోయింది. ఇక.
బాపట్ల జిల్లా వంకాయలపాడు నుంచి వచ్చాము. జీపీఐ కంపెనీ వాళ్ళు ఏదన్నా పొగాకు కొంటారేమో అని మా రైతు సంఘం మొత్తం కూడా మరి ముందుకొచ్చి ప్రాధాయపడుతున్నాం. ఎందుకంటే ఒక ఎకరానికి వచ్చి ముప్పై వేల రూపాయల కౌలు, ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయల కౌలు పెట్టి ఈ కంపెనీ వాళ్ళందరూ కూడా సమాచారం చేశారు. ఏం చేశారంటే ముందు ప్రతి గ్రామానికి వెళ్ళారు, ప్రతి రైతుని సహకరించారు. మీరు ఈ సంవత్సరం పొగాకు వేసుకోండి, మీ అందరికీ న్యాయం చేస్తామన్నారు. సరే అని ప్రతి ఒక్క రైతు ఏం చేశాడంటే ముందు మొక్క నాటాడు. నాటిన తర్వాత పొగాకు చేతి పంటకు వచ్చింది. పంటకు వచ్చిన సమయంలో ఏ కంపెనీ వాళ్ళు కూడా ముందుకి రావట్లా. ఎందుకంటే మాకు పొగాకు పోయిన సంవత్సరం కొన్నదే సరిపోతుంది, ఇప్పుడు కొత్తగా మేమేం కొనలేము అని చేతులు ఎత్తున్నారు. ఒక్క ఎకరం పెట్టుబడితో డెబ్బై ఐదు వేల రూపాయలు అక్షరాల ఖర్చు అవుతుంది. నేను కౌలు రైతుని, నాకేం సొంత భూమి లేదు. ఏదో మాలో కూలి పనులకు వెళ్తూ వ్యవసాయం చేసుకుంటూ పొట్ట పోషణ కోసం చేస్తూ ఉంటాం. కనుక మా కౌలు రైతుల సంఘాన్ని కూడా మీరు అందరూ జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వకమైన ప్రాధాభివందనాలు చెబుతున్నాం. ఎందుకంటే ఈరోజు రైతు లేనిదే రాజ్యం లేదని ప్రతి మీటింగ్లో ప్రతి సభలో చెబుతూ ఉంటారు. కానీ ఈరోజు రైతుకు వచ్చిన కష్టాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకని మాకైతే తెలియదు, కానీ మా రైతులందరి పక్షమున మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
ఎందుకంటే మా రైతులు వేదనలో ఉన్నారు. ఈరోజు ఒక్క కిలో బియ్యం అప్పిచ్చే వాళ్ళు లేరు మాకు. వాస్తవానికి పెట్టుబడులు పెట్టి ప్రతి ఒక్క రైతు కన్నీటితోనే మునిగి తేలున్నారు. అందువలన మా పొగాకు రైతులను కానీ ఏ పంట వేసినా కూడా ముందు మద్దతు రేట్లకు కొంటామని మీరు వాగ్దానాలు ఇచ్చారు కాబట్టి ఆ మద్దతు రేట్లను కొనవ కొనవలసిందిగా మనవి చేస్తున్నాం.
కేవివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రాష్ట్రంలో పొగాకు పండించేటువంటి రైతులు ఈ సంవత్సరం ఒక చీకటి కోణాన్ని చూస్తున్నారు. దీనికి కారణం ఒక పక్క ప్రభుత్వాల తీరు అయితే, రెండోది కంపెనీల యొక్క మోసపూరిత మాటలు, భ్రమల్లో పడిపోయి రైతాంగం అదనంగా పొగాకు పండించారు. ఒక అధికారులు చెప్పేటువంటి దీని ప్రకారం గత సంవత్సరం ముప్పై ఐదు మిలియన్ కేజీల పంట పండితే ఈ సంవత్సరం డెబ్బై నుంచి ఎనభై మిలియన్ కేజీల పంట పండింది అనేది లెక్కలు చెప్తా ఉన్నాయి. అయితే దురదృష్టకరం, దీనికి కారణం మరి ఇందాక నేను చెప్పినట్టు అటు ప్రభుత్వాలు సరైనటువంటి ధోరణిలో లేకుండా, ఇతర పంటల యొక్క మద్దతు ధరలు సరిగా లేకపోవటం వల్ల అందరూ కూడా ఈ పొగాకు, ముఖ్యంగా బర్లీ పొగాకు వైపు చిన్న సన్నకారు పేద రైతులందరూ కూడా దీని వైపు సాగుకి వచ్చారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం వచ్చినటువంటి సంక్షోభాన్ని దృష్టిలో పెట్టుకొని రైతు సంఘాలన్నీ కూడా కలిసి పెద్ద ఎత్తున ఆందోళనకి పూనుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చింది. కొంత రాష్ట్ర ప్రభుత్వం మంత్రులతో ఒక కమిటీని వేసింది. అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి ఈ నల్ల బర్లి, తెల్ల బర్లి ఈ వీటిని కూడా మరి పొగాకు బోర్డు పరిధిలోకి తీసుకురావాలని ఒక పక్క ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి మొత్తం పొగాకుని కొనుగోలు చేయకుండా ఈ సమస్య పరిష్కారం కాదు అనేటువంటి దాంట్లో ఇటీవల మన చిలకలూరుపేటలో ఐటీసీ కంపెనీ దగ్గర రెండు రోజుల పాటు నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇవాళ జీపీఐ కంపెనీ దగ్గర ఈరోజు గుంటూరులో ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్ధతుల్లో మరి పన్నెండు వేలకు తగ్గకుండా ఈ పొగాకు కొనుగోళ్లు జరగాలి. అదేవిధంగా దీంట్లో లో గ్రేడ్గా ఉండేటువంటి వాటిని కనీసం ఐదు వేల నుంచి ఆరు వేలకు తగ్గకుండా కొనుగోలు చేయాలనేటువంటి డిమాండ్లతో మొత్తం పొగాకుని ఎప్పుడు ఏ లో ఏ సమయం లోపల కొంటారు అనేటువంటి దాంతో ఇవాళ ఈ కార్యక్రమం నడిచింది. ఇప్పుడు చిన్న రైతులు ఏదైతే పేద రైతులు, ఎస్సీ ఎస్టీ ఆ వర్గాల వారు ఇవాళ పొగాకు వేసి మరి అమ్ముకోలేనటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు. ఆ రైతుల నుంచి కూడా మా కంపెనీ తరఫున మరో రెండు మిలియన్ కేజీలు కొనుగోలు చేయటానికి మేము అంగీకరిస్తున్నాము. అదేవిధంగా మరో ఐదు నుంచి పది మిలియన్ కేజీలని మా కంపెనీ అధికారులకి రాసి మరి వారి నుంచి అదనంగా కొంత ఇతర దేశాల యొక్క ఆర్డర్లు లభించేదాకా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏదేమైనా ఒక పది రోజుల లోపల అదనపు పొగాకును కూడా మేము హామీ ఇచ్చినటువంటి పొగాకే కాకుండా అదనపు పొగాకును కూడా కొనుగోలు చేయటానికి మా కంపెనీ ఉన్నతాధికారులతో సమన్వయం చేస్తున్నాము. అది కూడా తొందరగా ఆ నిర్ణయం కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని ఆశాజనకమైనటువంటి ఒక అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేశారు. ఈ రకంగా కొంత సమస్య పరిష్కారానికి రైతు సంఘాల వైపు నుంచి మేము చేస్తున్నటువంటి కృషి, ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకొని మిగతా కంపెనీలతో రైతులు వచ్చి ఆ ఐటీసీ దగ్గర, జీపీఐ దగ్గర, ఇతర కంపెనీల దగ్గర ఒత్తిడి చేసి కొనుగోలు చేయించడం కాకుండా ప్రభుత్వం బాధ్యత తీసుకొని మిగతా కంపెనీలతో కూడా చర్చించి ఖచ్చితంగా ఏదైతే మిగతా కంపెనీలు అన్నీ కలిపి ఏదైతే ఇండెంట్ ఇచ్చారో ఆ ఇండెంట్ ప్రకారం మొత్తం కొనుగోలు జరగాలి. ప్రతి పేదవాడి దగ్గర ఉండేటువంటి మొత్తం పొగాకుని మరి రాబోయేటువంటి నెల నెల పదిహేను రోజుల్లో పూర్తిగా కొనుగోలు చేసేదానికి కృషి చెయ్యాలి.
ఈ రోజున గుంటూరులో జీపీఐ కంపెనీ పొగాకు కొనుగోలు చేసే కంపెనీ దగ్గర ధర్నా కార్యక్రమం ఐదారు జిల్లాల నుంచి పొగాకు రైతులు రావడం జరిగింది. ఇది దాదాపు నాలుగు గంటల వరకు ధర్నా జరిగింది. అనంతరం ఇక్కడ జీపీఐ కంపెనీతో చర్చలు జరిగినాయి. ఈ చర్చల్లో సారాంశం ఏంటంటే, వాళ్ళు పది లక్షల మిలియన్లు ఆల్రెడీ పొగాకు కొనాలని మేము ఒప్పుకున్నాము, బాండ్లు ఇచ్చాము. కానీ మేము కొన్నది రెండు లక్షల మిలియన్ల లోపే కొన్నాము. మిగిలింది ముప్పై ఐదు రోజుల్లో పూర్తి చేస్తాము. అంతేకాదు బాండ్ లేకుండా ఉన్న మిగిలి నల్లబర్లికి సంబంధించి కూడా మేము ఎక్కువ మోతాదులో ఐదు లక్షల మిలియన్లు కొనడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఒక వారం రోజులు టైం ఇస్తే మేము అది కూడా ఎంత కొంటామని కూడా చెప్తున్నారు. అందుకని వాళ్ళ రైతు సంఘాల నిర్ణయం ఏంటంటే, ఈరోజు వాళ్ళు ఒక దారికి వచ్చారు కొనటానికి. అదే ఏళ్ళలో కూడా బినామీలు, బోగస్ ఏజెంట్ కూడా ఉన్నారు. ఆ బోగస్ ఏజెంట్ ఇలా బయటపడదు వాళ్ళ జాతకం అంతా. అందువల్ల కంపెనీ యాజమాన్యం తెలియకుండా కూడా బోగస్ వాళ్ళు ఇప్పుడు తయారయ్యారు. ఆ బోగస్ వాళ్ళు తయారయ్యే గ్రామాల్లో ప్రచారం చేశారు జీపీఐ జీపీఐ కంపెనీ అని. అది వాళ్ళ బయటపడింది. అందువల్ల ఏజెంట్ వీళ్ళకు వీళ్ళ కిందనే ఎంప్లాయీస్ కింద బోకర్ల వల్ల ఇవాళ అవినీతిమయం కూడా జరిగింది. అందువల్ల ఇవాళ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది అర్థమైపోయింది చర్చల్లో. రెండోది ఏంటంటే, ఏదైతే పేద రైతులు ఇవాళ రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఇవాళ సాగు చేశారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి రైతు సంఘాలు కోరటం జరిగింది. వాళ్ళని ఎక్కువ మొత్తంలో మేము కొనడానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. అదే మిగిలిన ఐటీసీ కానీ బొమ్మిడాలు కానీ అదేవిధంగా మిగిలిన సంబంధించి ఒక తొమ్మిది కంపెనీలు ఉన్నాయి.
ఆ తొమ్మిది కంపెనీలు కూడా మిగిలిన సంబంధించిన దాదాపు మూడున్నర లక్షల ఎకరాల్లో సాగు అయితే అందులో దాదాపు ఒక లక్ష ఎకరాలు నల్లబర్లి ఉంది. ఆ ఆ లక్ష ఎకరాలకు సంబంధించి మిగిలిన కంపెనీలు కూడా కొనే విధంగా మేము రైతు సంఘం ద్వారా మేము ఒత్తిడి తీసుకురాబోతున్నాం. వ్యవసాయ మంత్రిగా చర్చలు జరుపుతున్నారు, ఏ ఉపయోగం లేకుండా పోయింది. రైతు సంఘాలుగా ఆందోళన చేస్తేనే ఇవాళ కొద్దిగా దారికి వస్తున్నారు. అందుకని ప్రభుత్వం ఇప్పుడైనా సిగ్గు చర్చ పెట్టుకొని వెంటనే ఈ యొక్క పొగాకు రైతులు ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు చేసే బాధ్యత తీసుకోవాలా. ఒకవేళ కంపెనీలు కొనకపోతే, నల్లబర్లి పొగాకు కంపెనీలు కొనకపోతే ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలు పెట్టాలా. ఇవాళ డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఇవాళ ఈ పన్నుల రూపంలో ఈ యొక్క పొగాకు ఉత్పత్తి ద్వారా ప్రభుత్వానికి వస్తున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. ఈ రెండు ప్రభుత్వాలు కలిసి కూర్చొని ఈ నల్లబరికి సంబంధించి ఎవరైతే పేద రైతులు అవుతారో అది మొత్తం కొనుగోలు చేయాలని చెప్పేసి మేము రైతు రైతు సంఘాలుగా కార్యాచరణ కూడా రూపొందించబోతున్నాం.
పొగాకు కొనుగోలు చేయటానికి కూడా కంపెనీలు ముందుకు రానిటువంటి పరిస్థితుల్లో రైతులంతా కూడాను తీవ్ర ఆవేదన చెందుతూ ఉన్నారు. లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టున్నారు. ఇప్పుడు క్వింటా రెండు వేలకి మూడు వేల రూపాయలకి అడుగుతున్నటువంటి పరిస్థితుల్లో రెండు నెలలుగా రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం అనేక సార్లు మంత్రులతోటి చర్చలు నడిపింది, కానీ ఇప్పటికీ కూడా అవన్నీ కూడాను అమల్లోకి రాలేదు. మొన్న చివరగా మార్టూరులో మినిస్టర్ గారు చెప్పినటువంటి దాని ప్రకారం పన్నెండు వేల రూపాయలకి నాణ్యమైనటువంటి పొగాకును కొనుగోలు చేస్తామని, ఆరు వేల రూపాయలు తగ్గకుండా అన్ని రకాల వెరైటీ పొగాకుల్ని కొనుగోలు చేస్తామని చెప్పేసి చెప్పారు. అవి కూడా అమలు కావట్లేదు. ఈరోజు జీపీఐ కంపెనీ వద్ద ధర్నా నిర్వహించాం. అయితే జీపీఐ కంపెనీ రైతుల యొక్క ఇబ్బందులను కూడా పరిగణలో తీసుకొని స్పష్టంగా మేము కొనుగోళ్లని త్వరితగతిన చేస్తామని, మా మేము కొనాల్సినటువంటి పది లక్షల మిలియన్ టన్నులలో రెండు పాయింట్ ఏడు లక్షలే ఇప్పటి వరకు కొనుగోలు చేస్తామని, మిగతాది త్వరితగతిన కొనుగోలు చేయటానికి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పారు. అట్లానే బ్రోకర్ల దగ్గర కాకుండా నేరుగా రైతుల వద్దనే కౌలు చేసేటటువంటి రైతులు, చిన్న సన్నకారు రైతుల దగ్గరే కొనుగోలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లానే చాలా పొగాకు రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. అట్లా రిజెక్ట్ చేయకుండా ఆరు వేల రూపాయలు తగ్గకుండా కొనుగోలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ హామీలనైనా సరే ప్రభుత్వం కంపెనీ అమలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్తున్నాం. మిగిలినటువంటి పొగాకును కూడా మార్కెట్ ద్వారా ప్రభుత్వమే రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించైనా సరే కొనుగోలు చేసి నల్లబర్లి పొగాకు రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం.